జై గురుదత్త, శ్రీ గురుదత్త. అది అక్షరం. ఆ అక్షరం చిగురిస్తే శబ్దమవుతుంది. ఆ అక్షరమే తీగ సాగితే వాక్యమవుతుంది. ఆ అక్షరమే పందిరంత విస్తరిస్తే గ్రంథమవుతుంది. సమస్త వాంగ్మయ సృష్టికి బీజరూపం అక్షరమే. తెలుగు సారస్వతాన్ని రెండో మారు జ్ఞానపీఠంపై కూర్చోబెట్టిన మహానుభావుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అక్షరం గురించి చెప్పినటువంటి మాటలివి. విస్తరించిన అక్షరపు శక్తి గ్రంథమైతే అనేక పుస్తకాల శక్తిని తనలో నింపుకున్న చైతన్య స్రవంతులు గ్రంథాలయాలవుతాయి. భారతీయ చరిత్రలో, సంస్కృతిలో గ్రంథాలయాలకు ఎంతో ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రజలను మేలుకొలిపే జాతీయ సంపదగా, విజ్ఞాన కేంద్రాలుగా విలసిల్లిన గ్రంథాలయాలు భారత స్వరాజ్య ఉద్యమంతో పాటు వివిధ సామాజిక ఉద్యమాల్లో కూడా కీలక పాత్ర పోషించాయి. ఈ మాట కాదనలేనటువంటి సత్యం. ప్రజలను చైతన్యవంతమే చేయటమే కాకుండా మెరుగైన భవిష్యత్తుకు మేలి బాటలు వేశాయి గ్రంథాలయాలు. గ్రంథాలయాలు జాతి ఉన్నతికి పట్టుగొమ్మలు. చరిత్రలో యుద్ధాల కంటే విజ్ఞానమే ఎక్కువ స్వేచ్ఛను రగిలించింది. ఈ మాట వాస్తవం అండి. చరిత్రలో యుద్ధాల కంటే విజ్ఞానమే ఎక్కువ స్వేచ్ఛను రగిలించింది, వికాసానికి నాంది పలికింది కూడా. చరిత్రలో గ్రంథాలయోద్యమకారుడుగా, ఆయుర్వేదం, ప్రకృతి వైద్యంలో సిద్ధహస్తులుగా, పత్రికా సంపాదకుడిగా, గ్రంథాలయ విశారదగా, గ్రంథాలయ పితామహుడిగా, గ్రంథాలయోద్ధారకుడిగా, సరస్వతీ సామ్రాజ్య ప్రతిష్టాపనాచార్యగా, గ్రంథాలయ సర్వస్వము అనే పత్రికను నిర్వహించిన వారిగా, గ్రంథాలయ ఉద్యమంలో తన జీవితాంతం విశేష కృషి సలిపి గ్రంథాలయ పితామహుడుగా పేరుగాంచిన నిత్య స్మరణీయులు, నేటి మన ప్రాతస్మరణీయులు అయ్యంకి వెంకటరమణయ్య గారు. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మానవులు పుడతారు, చనిపోతారు. కొద్దిమంది మాత్రమే తమ జీవితంలో ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేసి తమ జీవితాన్ని పణంగా పెట్టి మానవ జాతిలో చిరస్థాయిగా తరతరాలుగా నిలిచిపోతారు.
అటు చిరస్థాయిగా తరతరాలుగా నిలిచిపోయే వారిని మృతంజీవులు అంటారు. కోటాను కోట్ల జనంలో బహుకొద్ది మంది మాత్రమే ఇలాంటి మృతంజీవులు ఉంటారు. ప్రపంచంలో ప్రతి జాతిలోనూ ఈ మృతంజీవులు పుట్టి తమ సేవలతో పునీతులయ్యారు. తెలుగు జాతికి మణిపూసలైన కొందరు మృతంజీవులలో మన అయ్యంకి వెంకటరమణయ్య గారు ఒకరు. ఆయన తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా అనపర్తి నియోజకవర్గంలోని బిక్కవోలు మండలంలో ఉన్న కొంకుదురు గ్రామంలో అయ్యంకి మంగమాంబ వెంకటరత్నం దంపతులకు 1890 జూలై 24 అంటే సరిగ్గా ఇదే రోజు అయ్యంకి వెంకటరమణయ్య గారు జన్మించారు. వీరి తండ్రి శ్రీ వెంకటరత్నం గారు నీటిపారుదల శాఖలో ఉద్యోగిగా ఉండేవారు. ఈయన అయ్యంకిలో శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. వెంకటరమణయ్య గారు విజయవాడలో ఉన్నప్పుడు రామమోహన ధర్మ పుస్తక భాండాగారంతో అనుబంధం ఎక్కువగా పెంచుకునేవారు. ఆ గ్రంథాలయానికి ఆయన కార్యదర్శిగా కూడా ఉన్నారు. 1934-48 మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో అనేక గ్రంథాలయాలను ఏర్పాటు చేశాడు మహానుభావుడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. 1972లో పద్మశ్రీ పురస్కారాన్ని ఈ మహానుభావుడు అందుకున్నాడు. గ్రంథాలయ పితామహ, సరస్వతి రమారమణ, గ్రంథాలయ విశారద వంటి బిరుదులను ఎన్నింటినో ఈ మహానుభావుడు అందిపుచ్చుకున్నారు. 1907లో ప్రముఖ జాతీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు బిపిన్ చంద్రపాల్ గారు రాజమహేంద్రవరం భారత స్వాతంత్ర సమయంలో యువకులు పాల్గొనాలని ఉత్తేజపూరితమైన ఉపన్యాసాలను ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ఆ సమయంలో చదువుకునేటటువంటి అయ్యంకి వెంకటరమణయ్య గారు ఆ ఉత్తేజపూరితమైన మాటలను విని ఆ బిపిన్ చంద్రపాల్ గారు చెప్పినటువంటి ఉపన్యాసానికి బద్ధుడై చదువుకు స్వస్తి చెప్పి దేశ సేవకు జీవితాన్ని అంకితం చేయటానికి రక్షాబంధనం కట్టుకున్నాడు మహానుభావుడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. దేశంలోని పలు సమస్యలకు ముఖ్య కారణం ఏంటయ్యా అంటే అవిద్య, అజ్ఞానం అని గ్రహించి అందరినీ విద్యావంతులుగా జ్ఞానవంతులుగా చేయాలని, అందుకు గ్రంథాలయ వ్యాప్తి అవసరం అని భావించి ఆ ఉద్యమ వ్యాప్తికి కంకణం కట్టుకున్నాడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. 1910లో బందర్లో ఆంధ్రభారతి సచిత్ర మాసపత్రిక ప్రారంభించారు. అలాగే గ్రంథాలయ సర్వస్వం, అది త్రైమాసిక పత్రిక. అదేవిధంగా ఇండియన్ లైబ్రరీ జర్నల్, కొరడా, ప్రకృతి the Indian, ప్రకృతి అనే పత్రిక, the Indian naturopathy, సహకారం, దివ్యజ్ఞాన దీపిక వంటి పత్రికలు కూడా ఈ మహానుభావుడు నడిపాడు. తమ పూర్వీకులు కట్టించిన ఆలయానికి ధర్మకర్తగా ఉంటూ లక్షలాది రూపాయలతో ఆ గుడిని అభివృద్ధికి తోడ్పడ్డాడు ఈ మహానుభావుడు. అయ్యంకి వెంకటరమణయ్య గారు దేశంలో పూర్తి స్థాయిలో గ్రంథాలయాలను నెలకొల్పినటువంటి వ్యక్తుల్లో పేరు గడించినటువంటి వ్యక్తి మన అయ్యంకి వెంకటరమణయ్య గారు. 1910లో ఆయన ఆంధ్ర సాహిత్య పత్రికను స్థాపించిన తర్వాత గురజాడ, రాయప్రోలు సుబ్బారావు గారు శ్రీశ్రీ రచనలను అందులో ప్రచురించి ప్రజలను చైతన్యవంతులు చేసేవాడు. ఆయన మూఢనమ్మకాలకు, మూఢ విశ్వాసాలకు చాలా దూరంగా ఉండేవాడు మహానుభావుడు. కాబట్టి వారు ఎన్నుకున్న వాళ్ళని కూడా గురజాడ వారిని, రాయప్రోలు వారిని, శ్రీశ్రీ వారిని వారి రచనలను అందులో ఆంధ్ర సాహిత్య పత్రికలో పెట్టి జనాలను చైతన్యపరిచేవాడు, మూఢనమ్మకాలను దూరం పెట్టించేవాడు ఈ మహానుభావుడు. అంత జాగృతం చేశాడు జనాల్ని. 1914 ప్రథమ ఆంధ్ర రాష్ట్ర గ్రంథ భాండాగార ప్రతినిధుల మహాసభలను విజయవాడలో నిర్వహించారు. 1919 నవంబర్ 14న చెన్నైలో తొలి అఖిల భారత పౌర గ్రంథాలయాన్ని స్థాపించి మొదటి మహాసభను నిర్వహించారు. ఆ రోజును 1968 నుండి జాతీయ గ్రంథాలయ వారోత్సవ దినంగా జరుపుకుంటున్నాం. వీరు అనేక గ్రంథాలయ యాత్రలు నిర్వహించి ప్రజా గ్రంథాలయమే ప్రజల విశ్వవిద్యాలయం అని చాటి చెప్పారు. ఎంత గొప్పగా చెప్పారో చూడండి. ప్రజల గ్రంథాలయమే ప్రజల విశ్వవిద్యాలయం అని చాలా గొప్పగా చాటి చెప్పిన మహానుభావుడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. 1911లో విజయవాడలో రామ్మోహన గ్రంథాలయ స్థాపనకు తోడ్పడి 1914లో విజయవాడలో ఆంధ్రదేశ గ్రంథ భాండాగార ప్రతినిధుల గ్రంథాలయ మహాసభలు జరిపి భారతదేశంలోనే తొలిసారిగా గ్రంథాలయ సంఘాన్ని ఏర్పాటు చేశారు. 1915లో సంఘ పక్షాన గ్రంథాలయ సర్వస్వ పత్రికను స్థాపించి జనుల్ని జాగృతం చేశారు. అదేవిధంగా 1919లో అఖిల భారత పౌర గ్రంథాలయ సంఘాన్ని కూడా స్థాపించారు. ఈయన అనేక రకాలైన గ్రంథాలయానికి సంబంధించిన అనేక రకాలైనటువంటి సేవలు చేశారు. అయితే ఈయన చేసినటువంటి సేవలు ఎవరి గురించో కాదు, జనాల్ని జాగృతం చేయాలి, అక్షర జ్ఞానాన్ని నింపాలి అని మహానుభావుడు తలంపుతోనే చేశాడు. ఎవరో గుర్తించాలని అయితే మాత్రం కాదు. 1934 1948 మధ్యకాలంలో గ్రంథాలయ యాత్రలను అపూర్వమైన స్థాయిలో పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో కార్యదర్శులు నిర్వహించారు. వీరి మూలంగా వందల సంఖ్యలో కొత్త గ్రంథాలయాలు ఏర్పడ్డాయి. మూసివేసిన గ్రంథాలయాలన్నీ పునరుద్ధరించినటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉన్నారు అంటే అందులో అగ్రగణ్యులు మన అయ్యంకి వారే. 1920-34లో ఆయన గ్రంథాలయ కార్యదర్శులకు శిక్షణ ఇచ్చారు. శిక్షణ తరగతులు నిర్వహించారు కార్యదర్శులకి. ఎందువల్లంటే గ్రంథాలయం యొక్క పనితీరు ఎలా ఉండాలి, గ్రంథాలయాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, గ్రంథాలయాల ప్రయోజనం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా కార్యదర్శులకి ఆయన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామము కూడా ఈ మహానుభావుడు పర్యటించాడు. అటువంటి ఈ మహానుభావుడు 1979 మార్చి 7న ఆయన 89వ ఏట కాలధర్మం పట్టారు. పుట్టినవారు గిట్టక తప్పదు అన్నట్లుగా ఈ మహానుభావుడు కాలధర్మం పట్టినా ఆ మహానుభావుడు ఉద్యమించిన ఉద్యమ ఫలితాలు గ్రంథాలయాల రూపంలో మనకి సాక్షిగా నేటికి నిలబడి ఉన్నాయి. ఇది వాస్తవం అండి. నిజానికి ఆ మహానుభావుడిని రోజూ తలుచుకోవాల్సింది. గ్రంథాలయ రూపంలో మనకి సాక్షిగా రోజూ నిలిచి ఉన్నాయి. పఠన జీవితానికి నాణ్యతను జోడిస్తారు. ఆయన ఎప్పుడు కూడా ఎలా చెప్పేవారంటే పఠన జీవితానికి నాణ్యతను జోడిస్తుంది అని చెప్పేసి ఆయన చెప్పేవారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామం తిరిగినా ఆయన చెప్పేది అదే. అందుకనే ఆయన ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఒకటే చెప్పేవారు, బాల్యం నుంచే పుస్తకం పఠనం అలవాటు చేసుకుంటే అది మేధోమదనంగా రూపొందుతుంది అని చెప్పేసి మహానుభావుడు చెప్పేవాడు. బాల్యం నుంచే పుస్తక పఠనం అలవాటు చేసుకుంటే అదే మేధోమదనంగా కార్యరూపం దాలుస్తుంది అని చెప్పేసి మహానుభావుడు చెప్పేవాడు. భాషా సాహిత్యము, సాంస్కృతిక చైతన్యం పరిమళించడానికి దారులు చూపేవే గ్రంథాలయాలని ఆయన ఎంతగో వక్కాణించి చెప్పేవారు అన్నమాట. భావితరాలకు చరిత్రను అందించే వేదికలుగా ఈ గ్రంథాలయాలు నిలుస్తాయి అని కూడా అనేవారు ఆయన. గ్రంథాలయాలు రాతలు పురాతన కాలంలో రాళ్లపై కనిపించేవి మనకి. కాలక్రమేణా తాళపత్రాలు, రాగిరేకులు, చర్మాలు, కాగితాలు, చివరికి తెరల మీద కూడా రూపాంతరం చెందేశాయి. అయితే మూఢాచారాలను పాలద్రోలి ప్రజల్లో చైతన్యం నింపడానికి ఒకప్పుడు గ్రంథాలయ ఉద్యమాలు ఇలాంటి మహానుభావుల వల్లే వచ్చినాయి. అవే భారత స్వాతంత్ర పోరాటంలో ప్రజలకు సమాచారం చేరవేయడానికి, ఉద్యమ స్ఫూర్తిని రగిలించడానికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆ గ్రంథాలయానికి వెళ్ళి వారు చదువుకునేవారు. ఏం జరుగుతుందో మన చరిత్ర అనేది వాళ్ళకి తెలిసేది. ఆ గ్రంథాలయమే లేకపోతే ఈనాటి చరిత్ర ఏంటో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితిలో మనం ఉండేవాళ్ళం. అందుకనే గ్రంథాలయాల్ని ప్రోత్సహించాలి అని అంటారు మహానుభావులు. మహాత్మా గాంధీతో పాటు అనేక మంది జాతీయ నాయకులు, రచయితలు రాసిన వ్యాసాలు, గ్రంథాలు నాడు దేశవ్యాప్తంగా గ్రంథాలయాల ఉద్యమాల ద్వారానే ప్రజలకు చేరి అప్పట్లో ప్రజలు చైతన్యవంతులయ్యారు. నిజంగా చరిత్ర బతికుంది అంటే అది గ్రంథాలయాల పుణ్యమే. గ్రంథాలయాలు లేకపోతే చరిత్ర అనేది కనుమరుగైపోతుంది.
నిజానికి కొన్ని ఏళ్ల నుంచి ప్రజా గ్రంథాలయాల ప్రాధాన్యత మందగించిందనే చెప్పాలి. పోనీలే, ఏదో కొద్దిగా మందగించింది, విద్యాలయాల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు కదా అని అనుకున్నాం. అవైనా ఎంతైనా ప్రయోజనకరంగా ఉంటాయి కదా అని అనుకుంటే అవి కూడా ఎలా ఉన్నాయంటే, ప్రస్తుతం ఆన్లైన్ బోధనలో భాగంగా డిజిటల్ ఉపకరణాలను ఉపయోగిస్తున్న విద్యార్థులు సామాజిక మాధ్యమాలు ఇతరాలను వీక్షించడమే ఎక్కువైపోయింది తప్పించి గ్రంథాలయాలకు వెళ్ళి చదువుకోవటం, గ్రంథాన్ని తిరగవేయటం అనేది విషయం కూడా తెలియనటువంటి పరిస్థితిలోకి వచ్చేసారు. ఒక రామాయణం, మహాభారతం, భాగవతం అంటే పుస్తకాలుగా అనుకునేటటువంటి పరిస్థితుల్లోకి నేడు మనం వెళ్ళిపోయాం. ఈ విషయం నేను చెప్పడం కాదండి, సర్వేలు వెల్లడిస్తున్నాయి. అనేక ప్రాథమిక గ్రంథాలు, ముఖ్యంగా విజ్ఞాన సర్వస్వం వంటి ప్రతిష్టాత్మక గ్రంథాలు అంతర్జాలంలో అందుబాటులో ఉన్న వాటిని వినియోగించుకోవడంలో విద్యార్థి లోకం వెనకబడిందనే చెప్పాలి. అన్నీ మన చేతుల్లో ఉన్న, ప్రపంచమంతా మన చేతుల్లో సెల్ రూపంలో ఉన్న విజ్ఞాన సర్వస్వాన్ని మనం ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంతర్జాలం మన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా విజ్ఞాన సర్వస్వాన్ని మనం అందుకోలేకపోతున్నాము. పఠనాసక్తి క్రమేపీ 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 తగ్గుతున్న నేటి తరం విద్యార్థుల్లో గ్రంథాలయోద్యమ స్ఫూర్తిని రగిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎవరు రగిలించాలి ఈ గ్రంథాలయోద్యమ స్ఫూర్తిని? ఎవరు రగిలిస్తే బాగుంటుంది? ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రభుత్వాలు, విద్యావేత్తలు, కవులు, రచయితలు చొరవ తీసుకుని ముందుకు రావాలని మనసారా కోరుకుంటూ నేడు అయ్యంకి వెంకటరమణయ్య గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తున్నాము. రూపయవ్వన సంపన్న విశుద్ధ కుల సంభవ విద్యాహీనా నశోభంతే నిర్గంధా ఇవ కించుకాః. రూపయవ్వన సంపన్న విశుద్ధ కుల సంభవ విద్యాహీనా నశోభంతే నిర్గంధా ఇవ కించుకా అని మన సాంప్రదాయం మనకి చెప్తోంది. ఏమని చెప్తోంది? రూపము యవ్వనము సంపదలతో తులతూగుతున్నప్పటికీ కూడా, ఉన్నత కులోద్భవుడైనప్పటికీ కూడా విద్య లేనివాడు వాసన లేని పుష్పం వలె శోభించరు. విద్య లేనటువంటి వాడు వాసన లేని పువ్వు ఎలా అవుతే శోభించలేదో అలాగే నిర్గంధాయవ కించుక విద్యాహీనాన శోభంతే నిర్గంధాయవ కించుక. విద్య లేనటువంటి వాడు వాసన లేని పుష్పం వలె శోభించలేడు.
అని చాలా స్పష్టంగా మనకి మన సంప్రదాయం మనకు చెప్తోంది. అందుకని ఆ విద్య కావాలి అంటే ఖచ్చితంగా ఆ విద్య పరిమళింప చేయాలి అంటే, ఆ విద్య పరిమందికి అందజేయాలి అంటే దానికి ప్రధానంగా ఉండవలసిన గ్రంథాలయాలు. అందుకని మన పిల్లలకి నేటి తరానికి గ్రంథాలయం యొక్క రుచిని అలవాటు చేద్దాం. గ్రంథాలయానికి వెళ్ళి చదువుకునేటటువంటి అలవాటు చేద్దాం. కనీసం వెళ్ళకపోయినా అంతర్జాలంలో చూసైనా సరే చదువుకునేటటువంటి పరిస్థితిని మనం తీసుకొద్దాం. అయితే పుస్తక పఠనం అనేది చాలా ముఖ్యం. అంతర్జాలంలో సెల్లో చూసే కన్నా పుస్తక పఠనం అనేది పిల్లలకు అలవాటు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా భావిస్తూ, ఏ ఊళ్ళో గ్రంథాలయాన్ని ప్రారంభించాలని ఒక కార్యకర్త బయలుదేరతాడో అక్కడ దేశం కోసం పరితపించే వ్యక్తి ఒకడు ఉన్నాడు అని అర్థం. ఏ ఊళ్ళో గ్రంథాలయాన్ని ప్రారంభించాలని ఒక కార్యకర్త బయలుదేరతాడో అక్కడే దేశం కోసం పరితపించే వ్యక్తి ఉన్నాడని అర్థం. నేడు గ్రంథాలయ పితామహుడుగా గుర్తింపు పొందినటువంటి మన అయ్యంకి వారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.